ఆంధ్రప్రదేశ్లో తల్లులకు శుభవార్త అండి. ఒకటవ తరగతి నుండి పన్నెండవ తరగతి చదువుతున్న పిల్లల తల్లుల యొక్క అకౌంట్స్కి పదిహేను వేల రూపాయల చొప్పున తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను వచ్చే నెల అనగా జూన్ పన్నెండవ తారీఖు నుండి తల్లుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ని అయితే వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. కంపల్సరిగా జూన్ ఐదో తారీఖు లోపు ఒకటవ తరగతి నుండి పన్నెండవ తరగతి చదువుతున్న విద్యార్థులు వారి యొక్క మదర్స్ ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు, సో ఫ్రెండ్స్ కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ సీడింగ్ అనేది కంపల్సరిగా చేసుకోవాలి. అనగా ఆధార్ అప్డేట్ అనేది ఎన్పిసి లింకప్ అనేది కంపల్సరిగా చేసుకోవాలి. అలా చేసుకున్న తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి చాలా చక్కగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది వెంటనే బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఆధార్ కార్డుకి మనకి బ్యాంక్ అకౌంటు లింకప్ అనేది ఎన్పిసి లింకప్ అనేది జూన్ ఐదో తారీఖు లోపు ఖచ్చితంగా ఈ విధంగా అర్హత పొందిన తల్లిదండ్రులు మనకి ఆధార్ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. దీనికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే వీడియోలో మనమైతే చూద్దాం. వీడియో చూస్తున్న తల్లిదండ్రులు కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఏపీలోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే తల్లికి వందనం ఈ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది నా ఛానల్ ద్వారా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తాజా అప్డేట్ని అయితే ఇప్పుడు వీడియోలో మనమైతే చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల అమలుకు మొదటి అడుగైతే వేసింది. ఇందులో భాగంగా తల్లికి వందనం పథకం వచ్చే నెలలోని ప్రారంభం కానుంది. ఈ పథకానికి అర్హత కలిగిన వారు తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరిగా చేసుకోవాలి. అలా చేసుకున్న తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి పదిహేను వేల రూపాయలు అనేది నేరుగా బ్యాంక్ అకౌంట్కి అయితే జమ అవుతుంది. ఈ పథకం ద్వారా తల్లిదండ్రుల పిల్లలకు పదిహేను వేల రూపాయలు చొప్పున లబ్ధి లభిస్తుంది. అయితే ఈ మొత్తాన్ని పొందాలంటే మీరు కంపల్సరిగా ఆధార్ సీడింగ్ అనేది మిస్ కాకుండా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, డబ్బులు పడిన తర్వాత చాలామంది మదర్స్ అయితే కామెంట్ చేస్తారు డబ్బులు అనేది పడలేదనేసి. సో ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది ఉందా లేదనేది చాలా చక్కటి వీడియో మన ఛానల్లోని మీకైతే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీని కొరకై ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న కింద మనకి Jaya Govt Updates అనేసి ఛానల్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి వీడియో సెక్షన్కి వెళ్ళి తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఎలిజిబుల్ లిస్ట్ గురించి చాలా చక్కటి వీడియో అయితే ప్రతి ఒక్క మదర్స్కి అర్థమయ్యేటట్టు వీడియో నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. కంపల్సరిగా అందులోని మీ యొక్క పేరు అనేది ఈ పథకానికి సంబంధించి పేరు అనేది ఉందా లేదనేది చాలా నీట్గా మీరైతే చెక్ చేసుకోండి. కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ లింకప్లు అనేది జరిగి ఉంటే వెంటనే ఈ పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. చాలా చక్కగా చాలా నీట్గా మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే రైతులకు శుభవార్త అండి. మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పద్నాలుగు వేల రూపాయలు. సో ఫ్రెండ్స్, టోటల్గా మనకి ఇరవై వేల రూపాయలకి ఆరు వేల రూపాయలు అనేది పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ఆల్రెడీ డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి పద్నాలుగు వేల రూపాయలు అనేది మనకి అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధంగా ఉన్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతు తన యొక్క పేరును అనేది అన్నదాత సుఖీభవ స్టేటస్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది చాలా నీట్గా క్లియర్గా వీడియో అయితే ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు చాలా చక్కగా వీడియో నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. కంపల్సరిగా ముందు మీ యొక్క పేరు అనేది ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో పేరు అనేది ఉందా లేదనేది ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో సెక్షన్లో అన్నదాత సుఖీభవ ఎలిజిబుల్ లిస్ట్ అనేసి నేనైతే మీకు వీడియోని ఇవ్వడం జరిగింది. అందులోని ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి పక్కన క్యాప్చా అనేది ఎంటర్ చేసి మనం సెర్చ్ పై క్లిక్ చేయగానే మన యొక్క పేరు అనేది చాలా నీట్గా చక్కగా మీకైతే చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క పేరుని అనేది చెక్ చేసుకోండి. ఇలా పేరున్న వారికి డబ్బులు అనేది వెంటనే క్రెడిట్ అవుతాయి. ఆంధ్రప్రదేశ్లో తల్లులకు శుభవార్త అండి. ఒకటవ తరగతి నుండి పన్నెండవ తరగతి చదువుతున్న పిల్లల తల్లుల యొక్క అకౌంట్స్కి పదిహేను వేల రూపాయల చొప్పున తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను వచ్చే నెల అనగా జూన్ పన్నెండవ తారీఖు నుండి తల్లుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ని అయితే వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. కంపల్సరిగా జూన్ ఐదో తారీఖు లోపు ఒకటవ తరగతి నుండి పన్నెండవ తరగతి చదువుతున్న విద్యార్థులు వారి యొక్క మదర్స్ ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు, సో ఫ్రెండ్స్ కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ సీడింగ్ అనేది కంపల్సరిగా చేసుకోవాలి. అనగా ఆధార్ అప్డేట్ అనేది ఎన్పిసి లింకప్ అనేది కంపల్సరిగా చేసుకోవాలి. అలా చేసుకున్న తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి చాలా చక్కగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది వెంటనే బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఆధార్ కార్డుకి మనకి బ్యాంక్ అకౌంటు లింకప్ అనేది ఎన్పిసి లింకప్ అనేది జూన్ ఐదో తారీఖు లోపు ఖచ్చితంగా ఈ విధంగా అర్హత పొందిన తల్లిదండ్రులు మనకి ఆధార్ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. దీనికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే వీడియోలో మనమైతే చూద్దాం. వీడియో చూస్తున్న తల్లిదండ్రులు కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఏపీలోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే తల్లికి వందనం ఈ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది నా ఛానల్ ద్వారా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తాజా అప్డేట్ని అయితే ఇప్పుడు వీడియోలో మనమైతే చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల అమలుకు మొదటి అడుగైతే వేసింది. ఇందులో భాగంగా తల్లికి వందనం పథకం వచ్చే నెలలోని ప్రారంభం కానుంది. ఈ పథకానికి అర్హత కలిగిన వారు తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరిగా చేసుకోవాలి. అలా చేసుకున్న తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి పదిహేను వేల రూపాయలు అనేది నేరుగా బ్యాంక్ అకౌంట్కి అయితే జమ అవుతుంది. ఈ పథకం ద్వారా తల్లిదండ్రుల పిల్లలకు పదిహేను వేల రూపాయలు చొప్పున లబ్ధి లభిస్తుంది. అయితే ఈ మొత్తాన్ని పొందాలంటే మీరు కంపల్సరిగా ఆధార్ సీడింగ్ అనేది మిస్ కాకుండా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, డబ్బులు పడిన తర్వాత చాలామంది మదర్స్ అయితే కామెంట్ చేస్తారు డబ్బులు అనేది పడలేదనేసి. సో ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది ఉందా లేదనేది చాలా చక్కటి వీడియో మన ఛానల్లోని మీకైతే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీని కొరకై ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న కింద మనకి Jaya Govt Updates అనేసి ఛానల్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి వీడియో సెక్షన్కి వెళ్ళి తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఎలిజిబుల్ లిస్ట్ గురించి చాలా చక్కటి వీడియో అయితే ప్రతి ఒక్క మదర్స్కి అర్థమయ్యేటట్టు వీడియో నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. కంపల్సరిగా అందులోని మీ యొక్క పేరు అనేది ఈ పథకానికి సంబంధించి పేరు అనేది ఉందా లేదనేది చాలా నీట్గా మీరైతే చెక్ చేసుకోండి. కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ లింకప్లు అనేది జరిగి ఉంటే వెంటనే ఈ పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. చాలా చక్కగా చాలా నీట్గా మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే రైతులకు శుభవార్త అండి. మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పద్నాలుగు వేల రూపాయలు. సో ఫ్రెండ్స్, టోటల్గా మనకి ఇరవై వేల రూపాయలకి ఆరు వేల రూపాయలు అనేది పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ఆల్రెడీ డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి పద్నాలుగు వేల రూపాయలు అనేది మనకి అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధంగా ఉన్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతు తన యొక్క పేరును అనేది అన్నదాత సుఖీభవ స్టేటస్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది చాలా నీట్గా క్లియర్గా వీడియో అయితే ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు చాలా చక్కగా వీడియో నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. కంపల్సరిగా ముందు మీ యొక్క పేరు అనేది ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో పేరు అనేది ఉందా లేదనేది ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో సెక్షన్లో అన్నదాత సుఖీభవ ఎలిజిబుల్ లిస్ట్ అనేసి నేనైతే మీకు వీడియోని ఇవ్వడం జరిగింది. అందులోని ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి పక్కన క్యాప్చా అనేది ఎంటర్ చేసి మనం సెర్చ్ పై క్లిక్ చేయగానే మన యొక్క పేరు అనేది చాలా నీట్గా చక్కగా మీకైతే చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క పేరుని అనేది చెక్ చేసుకోండి. ఇలా పేరున్న వారికి డబ్బులు అనేది వెంటనే క్రెడిట్ అవుతాయి.